Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. Headline: time to sort out India's cereal mess. Time to sort out అంటే పరిష్కరించే సమయం ఆసన్నమైంది. టైం అంటే ఇక్కడ సమయం ఆసన్నమైంది. టు సార్ట్ అవుట్ పరిష్కరించే సమయం ఆసన్నమైంది. ఇండియాస్ భారతదేశం యొక్క సీరియల్ మెస్ తృణధాన్యాల గందరగోళాన్ని పరిష్కరించే సమయం ఆసన్నమైంది. సీరియల్ అంటే ఇక్కడ తృణధాన్యాలు అంటారు. బార్లీ, గోధుమ వంటి వాటిని సీరియల్ అంటారు. మెస్ అంటే గందరగోళం. మొత్తంగా time to sort out India's cereal mess, భారతదేశ తృణధాన్యాల గందరగోళాన్ని పరిష్కరించే సమయం ఆసన్నమైంది. సార్ట్ అవుట్ అంటే పరిష్కరించడం. The recent controversy in Tamil Nadu over paddy procurement during the short term Kuruvai season has only strengthened the need for a relook at the procurement system of food grains as a whole. The recent controversy in Tamil Nadu, తమిళనాడులో ఇటీవల నెలకొన్నటువంటి వివాదం. The recent అంటే ఇటీవల, కాంట్రవర్సీ అంటే ఇక్కడ వివాదం అని చెప్పొచ్చు. కాంట్రవర్షియల్ ఇష్యూస్ అంటుంటాం, వివాదపరమైనటువంటి సమస్యలు. ఇన్ తమిళనాడు, తమిళనాడులో ఓవర్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్, వరి కొనుగోలు విషయంపై తమిళనాడులో ఇటీవలి వివాదం. During the short term Kuruvai season, తమిళనాడులో ఇటీవలి కురువై సీజన్లో వరి కొనుగోలు విషయంలో నెలకొన్నటువంటి వివాదం, లేదా స్వల్పకాలిక కురువై సీజన్లో వరి సేకరణపై లేదా వరి కొనుగోలుపై. ఇక్కడ ప్రొక్యూర్మెంట్ అంటే కొనుగోలు అని చెప్పొచ్చు లేదా సేకరణ అని చెప్పొచ్చు. స్వల్పకాలిక కురువై సీజన్లో వరి సేకరణపై తమిళనాడులో ఇటీవల జరిగినటువంటి వివాదం, ఇదంతా కూడా subject. Has only strengthened the need for a relook at the procurement system of food grain as a whole. మొత్తం ఆహార ధాన్యాల సేకరణ వ్యవస్థను పునఃపరిశీలించాల్సిన అవసరాన్ని మరింత బలపరిచింది. హ్యాస్ ఓన్లీ స్ట్రెంగ్తెండ్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇదంతా కూడా subject. The recent controversy in Tamil Nadu over paddy procurement during the short term Kuruvai season అనేది సబ్జెక్ట్. హ్యాస్ ఓన్లీ స్ట్రెంగ్తెండ్ అనేది, హ్యాస్ అనేది ఇక్కడ హెల్పింగ్ వర్బ్, ఓన్లీ స్ట్రెంగ్తెండ్ అనేది వి త్రీ, మరింత బలపరిచింది. The need అవసరాన్ని, for a relook at the procurement system of food grain as a whole. మొత్తం ఆహార ధాన్యాల సేకరణ వ్యవస్థను పునఃపరిశీలించాల్సిన అవసరాన్ని మరింత బలపరిచింది. రీలుక్ అంటే పునఃపరిశీలించాల్సినటువంటి, the need అంటే అవసరం, పునఃపరిశీలించాల్సిన అవసరం. At the procurement system, the procurement system of food grains, ఆహార ధాన్యాల సేకరణ వ్యవస్థను పునఃపరిశీలించాల్సిన అవసరాన్ని మరింత బలపరిచింది. యాజ్ ఎ హోల్, మొత్తం ఆహార ధాన్యాల సేకరణ వ్యవస్థను పునఃపరిశీలించాల్సిన అవసరాన్ని మరింత బలపరిచింది. In this case, as in many states, the Tamil Nadu Civil Supplies Corporation, which procures paddy on behalf of the Food Corporation of India, found itself in a spot because of time overruns and charges of corruption. In this case, ఈ సందర్భంలోనూ, యాజ్ ఇన్ మెనీ స్టేట్స్, అనేక రాష్ట్రాల మాదిరిగానే, యాజ్ అంటే వలే, ఇన్ మెనీ స్టేట్స్ అనేక రాష్ట్రాల మాదిరిగానే, the Tamil Nadu Civil Supplies Corporation, Tamil Nadu పౌర సరఫరాల సంస్థ, which procures paddy on behalf of the Food Corporation of India, భారత ఆహార సంస్థ తరపున వరిని సేకరించే తమిళనాడు పౌర సరఫరాల సంస్థ. చూడాలి ఇక్కడ civil supply, Tamil Nadu Civil Supply Corporation T N C S C అనేది ఇక్కడ సబ్జెక్ట్. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. Which procures ఏదైతే సేకరిస్తుందో అదే ఆ తమిళనాడు పౌర సరఫరాల సంస్థ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఏం సేకరిస్తుంది? ప్యాడీ. ప్యాడీ అంటే వరి. వరిని సేకరించే on behalf of the Food Corporation of India, భారత ఆహార సంస్థ తరపున వరిని సేకరించే తమిళనాడు పౌర సరఫరాల సంస్థ. ఆన్ బిహాఫ్ ఆఫ్ అంటే తరపున, the Food Corporation of India భారత ఆహార సంస్థ తరపున, మొత్తంగా భారత ఆహార సంస్థ తరపున వరిని సేకరించే తమిళనాడు పౌర సరఫరాల సంస్థ. ఇదంతా కూడా subject. Found itself in a spot because of time overruns and charges of corruption. సమయం మించిపోవడం మరియు అవినీతి ఆరోపణల కారణంగా ఇబ్బందుల్లో పడింది. Found itself in a spot, ఇబ్బందుల్లో పడింది. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. తనకు తానే ఇబ్బందుల్లో పడింది because of time overruns and charges of corruption. సమయం మించిపోవడం మరియు అవినీతి ఆరోపణల కారణంగా ఇబ్బందుల్లో పడింది. టైం ఓవర్ రన్స్ అంటే సమయం మించిపోయింది, అండ్ మరియు చార్జెస్ ఆఫ్ కరప్షన్ అవినీతి ఆరోపణల కారణంగా. One of the reasons cited is the rise in the coverage of the crop during the season.
by about two lakh acres which was known as early as mid August. One of the reason cited, ఇందుకు చెప్పబడిన కారణాల్లో ఒకటి. సైటెడ్, సైటెడ్ అంటే పేర్కొన్నటువంటి, వన్ ఆఫ్ the reasons పేర్కొన్నటువంటి కారణాల్లో ఒకటి ఈజ్ ఏమిటంటే the rise in the coverage of the crop during the season, ఈ సీజన్లో పంట విస్తీర్ణం పెరగడం. The rise in the coverage of the crop during the season, ఈ సీజన్ సమయంలో పంట విస్తీర్ణం పెరగడం. By about two lakh acres, సుమారు రెండు లక్షల ఎకరాలు పెరగడం. టూ ల్యాక్ ఏకర్స్ అంటే రెండు లక్షల ఎకరాలు పెరగడం. Which was known as early as mid August, ఇది ఆగస్టు మధ్య నాటికి తెలిసిన విషయం. విచ్ అనేది ఇక్కడ relative pronoun. Which was known, ఏదైతే రెండు లక్షలకు పెరిగిందో ఆ విషయం ఆగస్టు మధ్య నాటికే తెలిసింది. As early as mid August, ఏ విషయం తెలిసింది? ఈ సీజన్లో పంట విస్తీర్ణం సుమారు రెండు లక్షల ఎకరాలు పెరగడం అనేది. This is because farmers feel it is a safe bet to grow paddy rather than other crops due to minimum assured returns. This is because ఎందుకంటే farmers feel it is a safe bet to grow paddy rather than other crops. Farmers feel రైతులు భావిస్తున్నారు. ఫీల్ అనేది ఇక్కడ వి వన్లో చెప్పొచ్చు. ఫార్మర్స్ అనేది సబ్జెక్ట్ కాబట్టి, ఫార్మర్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ ఫీల్ అనే వి వన్ రావడం జరిగింది. It is a safe bet, ఇది సురక్షితమైంది. టు గ్రో ప్యాడీ వరిని వేయడం లేదా వరిని పెంచడం. టు గ్రో అంటే పెంచడం. రాదర్ దాన్ అదర్ క్రాప్స్ ఇతర పంటల కన్నా వరిని వేయడం సురక్షితమైనటువంటి ఎంపికగా రైతులు భావిస్తున్నారు. Due to minimum assured returns, due to అంటే వలన, మినిమం అష్యూర్డ్ రిటర్న్స్ రైతులు కనీస హామీ ధరలు ఉండడంతో, మినిమం అష్యూర్డ్ రిటర్న్స్ అంటే కనీస హామీ ధరలు ఉండడంతో ఇతర పంటల కన్నా వరిని వేయడం సురక్షితమైనటువంటి ఎంపికగా ఇందుకు కారణం. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ డేటా, ప్యాడీ అంటే వరి, ప్రొక్యూర్మెంట్ డేటా కొనుగోలు సమాచారం లేదా సేకరణ సమాచారం. ప్రొక్యూర్మెంట్ అంటే కొనుగోలు అనొచ్చు లేదా సేకరణ అని చెప్పొచ్చు. The glut is not restricted to Tamil Nadu. The glut అంటే ఈ అధిక నిల్వ, is not restricted to Tamil Nadu, తమిళనాడుకే పరిమితం కాదు లేదా కాలేదు. Not restricted అంటే పరిమితం కాలేదు, టు తమిళనాడు తమిళనాడుకే పరిమితం కాలేదు. The glut ఇలాంటి పదాలు నోట్ చేసుకుంటూ ఉండాలి. Going by the data of the Union Ministry of Consumer Affairs, Food and Public Distribution, The procurement of paddy in terms of rice all over the country was nearly one hundred nineteen point eight six lakh tons as on October thirty first two thousand twenty five compared to eighty two point zero eight lakh tons on the corresponding day last year. Going by the data of the Union Ministry of Consumer Affairs, Food and Public Distribution. Going by data అంటే ఈ సమాచారం ప్రకారం. ఏ సమాచారం ప్రకారం? Union Ministry of Consumer Affairs, కేంద్ర వినియోగదారుల వ్యవహారాలు, అలాగే ఫుడ్ అండ్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్, ఆహార మరియు ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ డేటా సమాచారం ప్రకారం, the procurement of paddy, దేశవ్యాప్తంగా వరి కొనుగోలు లేదా సేకరణ, ఇన్ టర్మ్స్ ఆఫ్ రైస్, బియ్యం పరంగా, ఇన్ టర్మ్స్ అంటే పరంగా, ఆఫ్ రైస్ బియ్యం పరంగా, all over the country was nearly one hundred and nineteen point eight six lakh tons as on October thirty one twenty twenty five. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి నూట పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు లక్షల టన్నులు. ఆల్ ఓవర్ the country దేశవ్యాప్తంగా, వాజ్ నియర్లీ దాదాపుగా, one nineteen point eight six నూట పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు లక్షల టన్నులు, as on October thirty first twenty twenty five, October ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి, compare to eighty two point zero eight lakh tons on the corresponding day last year. గత సంవత్సరం ఇదే రోజున ఎనభై రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల టన్నులు. కంపేర్ టు పోలిస్తే, ఎనభై రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల టన్నులు, on the corresponding day last year, గత సంవత్సరం ఇదే రోజున, కరస్పాండింగ్ డే ఇదే రోజున, లాస్ట్ ఇయర్ గత సంవత్సరం. మొత్తంగా కేంద్ర వినియోగదారులు వ్యవహారాలు మరియు ఆహార మరియు ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ డేటా సమాచారం ప్రకారం దేశవ్యాప్తంగా ధాన్యం సేకరణ లేదా ధాన్యం కొనుగోలు బియ్యం పరంగా అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి దాదాపు నూట పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు లక్షల టన్నులు. గత సంవత్సరం ఇదే రోజున ఎనభై రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల టన్నులు. In the last three years, with regard to rice and wheat, the quarterly opening stock position as on October one was consistently higher than what is prescribed under the norms for the central pool. In the last three years, గత మూడు సంవత్సరాల్లో, with regard to rice and wheat, with regard to అంటే సంబంధించి, రైస్ అండ్ వీట్ బియ్యం మరియు గోధుమలకు సంబంధించి the quarterly opening stock position as on October one October ఒకటి నాటికి త్రైమాసిక ప్రారంభ స్టాక్ స్థానం. క్వార్టర్లీ అంటే త్రైమాసిక, ఓపెనింగ్ స్టాక్ పొజిషన్ త్రైమాసిక ప్రారంభ స్టాక్ స్థానం as on October first October ఒకటి నాటికి త్రైమాసిక ప్రారంభ స్టాక్ స్థానం was consistently higher than what is prescribed under the norms of the central pool. Was consistently higher than what is prescribed సూచించిన దానికంటే స్థిరంగానే ఎక్కువగా ఉంది. కన్సిస్టెంట్లీ అంటే స్థిరంగా, higher higher than what is prescribed సూచించిన దానికంటే ఎక్కువగా ఉంది. Under the norms for the central pool central pool నిబంధనల ప్రకారం సూచించిన దానికంటే స్థిరంగా ఎక్కువగానే ఉంది. In the case of rice the quantity is at least two times more than the requirement. In the case of rice బియ్యం విషయంలో the quantity పరిమాణం is at least two times more than the requirement బియ్యం విషయంలో పరిమాణం అవసరం కంటే కనీసం రెండు రెట్లు ఎక్కువగా ఉంది. అట్లీస్ట్ కనీసం two times more than the requirement the requirement అంటే అవసరం, అవసరం కంటే కనీసం రెండు రెట్లు ఎక్కువగా ఉంది బియ్యం విషయంలో. In October this year the stock was three fifty six point one lakh tons against the norm of one nought two point five lakh tons. ఈ సంవత్సరం అక్టోబర్లో స్టాక్ మూడు వందల యాభై ఆరు పాయింట్ ఒక లక్షల టన్నులు, ఇది నూట రెండు పాయింట్ ఐదు లక్షల టన్నుల ప్రమాణం. ఇన్ అక్టోబర్ this year ఈ సంవత్సరం అక్టోబర్లో the stock నిల్వ was three fifty six point one lakh tons మూడు వందల యాభై ఆరు పాయింట్ ఒక లక్ష టన్నులు against the norms of one nought two point five lakh tons. Norm of one nought two point five lakh tons ప్రమాణం నూట రెండు పాయింట్ ఐదు లక్షల టన్నుల మాత్రమే, కానీ బియ్యం నిల్వ ఉన్నది ఈ అక్టోబర్లో మూడు వందల యాభై ఆరు పాయింట్ ఒక లక్ష టన్నులు. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.